Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జనరలీ మనకి లాస్ట్ వీక్ బాధక చెప్పుకున్నాం కదా.
అవునవును.
సో మనకిప్పుడు యోగకారక అనే ప్లానెట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. యోగకారకాస్ అంటే అసలు ఏంటి?
యోగకారక అంటే ప్రతి లగ్నానికి ఆ కేంద్ర కేంద్ర అండ్ త్రికోణ ఈ రెండింటిని రూల్ చేసే గ్రహాలు అన్నమాట.
ఓకే.
సో కేంద్రాస్ అంటే మనకి జనరల్ గా ఏమంటారంటే ఫస్ట్ హౌస్, తర్వాత ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానము, సప్తమ స్థానము, దశమ స్థానం.
ఓకే.
అంటే లగ్నము, చతుర్థము, సప్తము, దశమము కేంద్రాస్.
ఓకే. ఓకే.
కోణాస్కి వచ్చేసరికి ఏంటి అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము.
Okay.
One five nine trine houses అంటారు. సో ఈ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు మనకి యోగకారక గ్రహాలు అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ యోగకారక గ్రహాలు ప్రతి లగ్నానికి కొన్ని మారుతూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మే తులా లగ్నానికి మనకి శని యోగకారకుడు. కానీ అందరూ ఏమనుకుంటారు, శని అంటే పాపగ్రహం కదండి, ఇబ్బంది పెడతారేమో అనుకుంటారు.
అవునవును. అవును. అవును.
కానీ శని యొక్క అంతర్దశ, మహాదశ, ప్రత్యంతర్దశలు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ లగ్నాల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట.
ఓకే.
సో ఇలా ప్రతి లగ్నానికి కొన్ని యోగకారక గ్రహాస్ ఉంటాయి. దాని గురించి మనము వివరంగా తెలుసుకుందాం. సో కేంద్రాస్ని విష్ణు స్థానాలు అని అంటారు అనమాట.
ఓకే.
లగ్నము, చతుర్థము, సప్తము, దశమ స్థానాలు. కోణాలకు వచ్చేసరికి ఏంటంటే లక్ష్మీ స్థానాలు అంటారు. సో ఏదైనా జన్మ జాతకంలో ఒక కేంద్రాధిపతి ఒక కోణాధిపతి కలిసి కంజంక్షన్ లో ఉంటే గనక దాన్ని లక్ష్మీనారాయణ యోగం అని కూడా అంటారనమాట.
ఓకే.
అంటే ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ వీళ్ళకి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు రాజయోగ లాంటి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట. అంటే వాళ్ళకి కావాల్సినంత ఫేమ్ రావడము, లేకపోతే డబ్బు రావడము, హ్యాపీగా ఉండడం, లైఫ్ లీడ్ చేయడానికి. ఆ భావాలలో ఎక్కడైతే ఈ పర్టిక్యులర్ యుతి జరుగుతుందో ఆ పర్టిక్యులర్ భావాలకి సంబంధించిన కారకత్వాలు మనకి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట.
ఓకే.
సో అది ఒక పాజిటివిటీ ఆఫ్ యోగకారక ప్లానెట్ అన్నమాట. Meena Rasi వాళ్ళకి, మీన లగ్నం వాళ్ళకి యోగకారక యోగకారక గ్రహాలు ఏమిటి అంటే కుజుడు మెయిన్ ఇంపార్టెంట్ ప్లానెట్ అయిపోతారు అనమాట.
ఓకే.
ఒకటి ద్వితీయ స్థానాన్ని రూల్ చేస్తారు, ధనభావాన్ని, తని మారక స్థానం అని కూడా అంటారు. బట్ మనం పాజిటివ్ వే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ధనస్థానానికి, కుటుంబ స్థానానికి సంబంధించిన ద్వితీయాధిపతి అండ్ భాగ్యస్థానానికి, మన ధర్మభావానికి సంబంధించిన హైయెస్ట్ త్రికోణానికి సంబంధించిన గ్రహం కూడా మనకి కుజుడు అవుతారు.
ఓకే.
కాబట్టి ఇక్కడ కుజుడు ద్వితీయ స్థానము అంటే ఏ మేష మేషరాశికి సంబంధించిన ఎఫెక్ట్స్ కంటే కూడా ధర్మస్థానానికైనా భాగ్యస్థానానికైనా వృశ్చిక రాశి యొక్క ఎఫెక్ట్స్ ఎక్కువ ఇస్తూ ఉంటారు అనమాట Meena Rasi వాళ్ళకి.
ఓకే. ఓకే.
సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఎక్కువ మట్టుకు ల్యాండ్స్ పైన డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది వీళ్ళకి నేను Meena Rasi వాళ్ళలో చూసిన ఒక కామన్ థీమ్ అన్నమాట. వీళ్ళకి డబ్బు ఎక్కడ మల్టిప్లై చేయాలి అని చెప్పేసి వీళ్ళని అడిగితే వీళ్ళకి ఫస్ట్ మైండ్ లోకి వచ్చేది ఏంటంటే ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేయండి, రియల్ ఎస్టేట్ పైన ఇన్వెస్ట్ చేయండి.
ల్యాండ్. ఓకే.
భూమిని వీళ్ళు ఎంత మితంగా నమ్ముతారంటే భూమి పైన పెట్టింది ఆల్వేస్ మనకి టెన్ టైమ్స్ రిటర్న్ వస్తుంది అనే ఒక బ్లైండ్ ఫెయిత్ ఉంటది అనమాట Meena Rasi వాళ్ళకి. సో కుజుడు అంత బలంగా వీళ్ళకి రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని చార్ట్స్ లో ఏమవుతుందంటే కుజుడు నీచపడి ఉంటూ ఉంటారు కాబట్టి, ఆ లేదా కుజుడు పాపగ్రహాలతో ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిపాటిగా ల్యాండ్ కి సంబంధించి కొద్దిగా లిటిగేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అవి స్పెసిఫిక్ గా మళ్ళీ మనము ఆ కాంబినేషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఒకవేళ బెటర్ గా ఉండి కుజుడు ఎగ్జాల్టేషన్ లో ఉన్న, కుజుడు మంచి ఫేవరబుల్ పొజిషన్స్ లో సింహరాశిలో ఉన్నా, లేకపోతే మనకి అష్టమ స్థానంలో పడుతుంది సింహరాశిలో ఉంటే, బట్ అదర్వైజ్ వృశ్చిక రాశిలో ఉన్న, ఇట్లాంటి కాంబినేషన్స్ లో ఉన్నప్పుడు ఫేవరబుల్ రిజల్ట్స్ ఏ ఉంటాయి.
ఓకే.
మనకి సిబ్లింగ్స్ నుంచి కూడా వీళ్ళకి మంచి సపోర్ట్ ఉంటుంది, అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళ నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
ధైర్య సాహసాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. కుజుడు బలంగా ఉన్నప్పుడు ఏంటంటే స్వతహాగా Meena Rasi వాళ్ళు కొద్దిగా ఇమోషనల్ గా ఉంటారు కాబట్టి అంతా కూడా వీళ్ళకి మనసుతో కూడిన ఇవి ఉంటాయి.
అవును.
కాకపోతే కుజుడు ఒకవేళ ఫేవరబుల్ గా ఉంటే అంటే వీళ్ళు మనోధైర్యంతో పాటు ఆ ధైర్య సాహసాలన్నీ కోల్పోకుండా ఒక స్టెప్ ముందుకు వేయడానికి ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో కుజుడిది అదొక మెయిన్ సుపీరియర్ ప్లానెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే చంద్రుడు, పంచమాధిపతి చంద్రుడు అవుతారనమాట. సో ఇక్కడ పంచమాధిపతి చంద్రుడు ఏంటంటే మైండ్ అంతా కూడా క్రియేటివ్ మైండ్ సెట్ తో ఉంటుంది.
ఓకే.
ఆ మనకారకుడు కూడా మనకి చంద్రుడు అయిపోతారు కాబట్టి థాట్ ప్రాసెస్ అంతా కూడా చాలా ఇమోషనల్ స్టెబిలిటీ తోటి కూడి ఉంటుందన్నమాట. ఆ పిల్లల నుంచి వీళ్ళకి చాలా మట్టుకు భాగ్యవృద్ధి జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ బోర్న్ చైల్డ్ వల్ల వీళ్ళకి చాలా భాగ్యవృద్ధి జరుగుతుంది.
ఓకే.
తల్లి నుంచి కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చంద్రుడు తల్లి గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మదర్ నుంచి కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
అవును.
రొమాంటిక్ అఫైర్స్ నుంచి కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చే గ్రహం ఏంటి అంటే ఆ మనకి గురుడు అవుతారు అనమాట. ఒకటి లగ్నాధిపతి అండ్ దశమాధిపతి గురుడు అవుతారు.
ఓకే.
దీన్ని మనము గురుడిని యోగకారక కన్సిడర్ చేసేదానికంటే బదులు ఒక శుభగ్రహంగా, లగ్నానికి శుభగ్రహంగా మనము కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. సో గురు మహాదశ వచ్చినప్పుడు కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఒక గురు స్థానాన్ని అందుకునే స్థాయిలో ఉంటారు, మెంటరింగ్ చేసే స్థాయిలో ఉంటారు. ఈ గతంలో నేర్చుకున్న లెసన్స్ ని వాళ్ళ లెసన్స్ ని వేరే వాళ్ళకి అప్పచెప్పినప్పుడు కొద్దిగా మెంటరింగ్ చేసే క్వాలిటీస్ వస్తాయి. అండ్ వీళ్ళ లైఫ్ లో కూడా మంచి గురు ఎంట్రీస్ వస్తాయి గురు మహాదశ వచ్చినప్పుడు. అంటే మిద మీన లగ్నం వాళ్ళకి మనకి చంద్రుడు కుజ మహాదశ వెంట వెంటనే వస్తాయి కాబట్టి ఎవరైనా జన్మ జాతకంలో చంద్రుడు కుజుడు గనక మంచి ఫేవరబుల్ పొజిషన్స్ లో ఉంటే చంద్ర మహాదశ పది సంవత్సరాలు, కుజ మహాదశ ఏడు సంవత్సరాలు, అంటే టోటల్ సెవెంటీన్ ఇయర్స్ వీళ్ళకి మంచి రూలింగ్ చేసే ఒక ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు. సో ఈ పర్టిక్యులర్ ప్లానెట్స్ గనక ఆ పాపగ్రహాలతో ఉన్న, దుష్టానాలలో పడిన, పాపగ్రహ వీక్షణతోటి ఉన్న, ఆ దిగ్బాలలో కూడా కొద్దిగా స్ట్రెంగ్త్ తగ్గిపోయినా కూడా వీళ్ళు రెమెడీస్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు సింహరాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, మనకి ఇప్పుడు Meena Rasi వాళ్ళకి ఎలాగైతే మనము కుజుడు మెయిన్ ఫేవరబుల్ ప్లానెట్ అని చెప్పుకున్నామో, కంపల్సరీ వీళ్ళు లైఫ్ లాంగ్ ఆరాధించే దేవత ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవుతారనమాట. మళ్ళీ దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి రెగ్యులర్ గా విజిట్ చేయడము, ఆ మంగళవారాలు ఆ సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడము, లేకపోతే మనకి షష్ఠీ కవచం ఒకటి ఉంటుంది. అంటే ఒకవేళ కుజుడు నీచ పడిపోయి ఉన్నా, లేకపోతే కుజుడు అష్టమంలో ఉన్నా సడన్ గా కొద్దిగా మేజర్ ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగే ఛాన్సెస్, అది ఫిజికల్ బాడీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, అంటే ట్రాజిక్ యాక్సిడెంట్స్ రూపంలో అట్లా అవాయిడ్ చేయడానికి షష్ఠీ కవచం చదువుకోవడము, సుబ్రహ్మణ్య కవచం చదువుకోవడము, ఇది ఒకటి ప్రాక్టీస్ లో పెట్టుకోవాలన్నమాట. అంటే చాంటింగ్ చేస్తే వర్క్ అవుతుందా అంటే మంత్రశక్తికి చాలా వాల్యూ ఉంటుంది కాబట్టి దాని ఎఫెక్ట్స్ మెల్లిమెల్లిగా క్లెన్స్ అయ్యి మనకి ఒక స్టెబిలిటీకి వస్తాం కాబట్టి ఎక్కడో ఒక దగ్గర మనం మొదలు పెట్టాలి కాబట్టి అట్లా చిన్నగా స్టార్ట్ చేసుకున్నా కూడా వీళ్ళకి కుజుడు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఆ కుజుడు నీచబడినప్పుడు వీళ్ళకి ఇమోషన్స్ ఎక్కువ ఉంటాయి కదా Meena Rasi వాళ్ళకి, కొద్దిగా అగ్రెషన్ కి లోన్ అవుతూ ఉంటారు అనమాట. అంటే ఆ ఇమోషన్స్ ని ఎట్లా డిస్ప్లే చేయాలో తెలియక ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి కందులు దానం చేయడము మంగళవారం రోజు, ఆ లేకపోతే ఆ గోవుకి ఆ నానబెట్టిన కందులు తినిపించడము, లేకపోతే నవధాన్యాలు తినిపించడము, ఒక టూ డేస్ నానబెట్టేసేసి గోవుకి తినిపించడము, ఇలాంటివి చేయొచ్చు. అండ్ కొలెస్ట్రాల్ చెక్స్ రెగ్యులర్ గా ఒక సిక్స్ మంత్స్ కి ఒకసారి కొలెస్ట్రాల్ చెక్, because ఆ నీడిల్ త్రూగా మనము బ్లడ్ ని సక్అవుట్ చేస్తాం కాబట్టి అక్కడ కూడా మనకి కొంచెం బ్లడ్ కనిపిస్తుంది కదా, కుజుడు యాక్టివేషన్ లోకి వచ్చినట్టు మనము యూనివర్స్ ని కొద్దిగా చిన్నగా ట్రిక్ చేయడం అనమాట. ఇవి చేసుకోవడం ఒకటి. ఆ వీలు కుదిరినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించడము, మనకి సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంటది కార్తీక మాసంలో, ఆ టైంలో సుబ్రహ్మణ్య కళ్యాణంలో పాల్గొనడము, ఇలాంటివి పరిహారాలు వాళ్ళు రెగ్యులర్ గా లైఫ్ లో చేసుకుంటే, ఎందుకంటే ఈ పర్టిక్యులర్ కుజుడు వీళ్ళకి లైఫ్ లాంగ్ సపోర్ట్ చేసే ప్లానెట్ అన్నమాట. సో ఆ ప్లానెట్ ని మనము ఆ లైట్ తీసుకోవడానికి లేదనమాట. సో కొద్ది కేర్ఫుల్ గా మనము హ్యాండిల్ చేసుకుంటే మనకి చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి, రాజయోగ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. అదే ఒకవేళ చంద్రుడు పాడయి, చంద్రుడు గనక అష్టమ స్థానంలో, షష్ఠ స్థానంలో, వ్యయస్థానంలో ఉన్నా, లేకపోతే పాపగ్రహ వీక్షణలో ఉన్న, రాహు దృష్టి పడినా, కేతు దృష్టి పడినా కొన్ని అపోహలకి వీళ్ళు లోన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇమోషనల్ గా దెబ్బతీసే ఛాన్సెస్. ఎందుకంటే పంచమ స్థానానికి మన బుద్ధి స్థానం అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి మానసికంగా బుద్ధి సరిగా పనిచేయకపోవడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి చంద్రాష్టకం చదువుకోవడము, చంద్రమౌళి అవతారంలో ఉన్న శివుడికి అభిషేకం చేసుకోవడము, మండేస్ ఆ బియ్యం దానం చేయడము, పాలు దానం చేయడము, ఇలాంటివి చేసుకుంటూ ఉండు. అండ్ పౌర్ణమి రోజు లలిత సహస్రనామాలు చదువుకోవడము, దీంతో ఏమవుతుందంటే మైండ్ కొద్దిగా వేవరింగ్ తగ్గుతుంది. అండ్ నెలకు ఒకసారి వీలు కుదిరితే ఏదైనా నదీ తీరాన ఉన్న క్షేత్రాలు విజిట్ చేయడము. ఎందుకంటే Meena Rasi మీనలగ్నం వాళ్ళు వీలైనంత మట్టుకు జలం ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి వీళ్ళు చూస్తూ ఉండాలన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వాటర్ ఎక్కువ కంటెంట్ లైక్ రివర్స్ కానీ పాండ్స్ కానీ ఓషన్స్ కానీ ఉండే ప్లేసెస్ ని కొద్దిగా ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయడం వల్ల కూడా, నేచర్ తో టైం స్పెండ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది.
హ్మ్.
చంద్రుడు బలపడతాడు అనమాట, మానసికంగా స్ట్రాంగ్ ఉంటారు. ఒకవేళ గురుడు పాడయ్యారనుకోండి, పాపగ్రహ వీక్షణ దుష్టానాసులో ఉంటే గనక గురు ఆరాధన చేసుకోవడము, థర్స్డేస్ సాయిబాబా టెంపుల్ కి విజిట్ చేయడము, లేకపోతే దత్తపారాయణాలు చేసుకోవడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల గోకి గ్రాసం పెట్టడము and yellow colour sweets laddoos ఇలాంటివి దానం చేయడము, చిన్న పిల్లలకి ట్వెల్వ్ ఇయర్స్ బిలో పిల్లలకి వాళ్ళు నేర్చుకున్న విద్య ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి ఎవరికైనా మెంటరింగ్ చేయడానికి కూడా ఒక టీచింగ్ లాగా చేయడం వల్ల కూడా వీళ్ళకి గురువు కూడా హెల్ప్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్.